नाजरीन, आप देख रहे हैं रियासत का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post. Syed Khudrathullah Khaddri वकील साहब एक बार फिर अहम ख़बर के साथ आपके रूबरू हाजिर है। इस बार की ख़बर हम Legal मैदान से दे रहे हैं। आज की अहम ख़बर ये है कि स्टेट Legal सर्विस अथॉरिटी के अहकामात के मुताबिक डिस्ट्रिक्ट Legal सर्विस अथॉरिटी की जानिब से 40 घंटों का Mediation Training Programme On Concept of Techniques of Mediations के ऊपर दिया गया। इस मौके पर Kurnool और कड़पा, चित्तूर के अजला से ताल्लुक़ रखने वाले एडवोकेट्स ने शिरकत की। प्रोग्राम का आगाज़ डिस्ट्रिक्ट जज के एन श्रीनिवास राव के हाथों अमल में लाया गया। ये ट्रेनिंग 22 जुलाई से लेते हुए 26 जुलाई तक जारी रहेगी। इस मौके पर डिस्ट्रिक्ट Legal सर्विस अथॉरिटी के सेक्रेटरी लीला वेंकट शेषाद्री और दीगर अहम शख्सियात शरीक रहे। इस मौके पर रत्नाकर और शशि देवी जो चेन्नई से आए हैं, उन्होंने इस प्रोग्राम को इम्प्लीमेंट किस तरीके से करना चाहिए ये एडवाइस उन्हें दी। आप देखिए खुसूसी रिपोर्ट। Syed Khudrathullah Khaddri वकील साहब को दीजिए इजाज़त। इस वीडियो में सबसे पहले डीजे यानी डिस्ट्रिक्ट जज एन श्रीनिवास राव बात कर रहे हैं और दूसरी जानिब जो है DLSA के सेक्रेटरी लीला वेंकट शेषाद्री साहब बात कर रहे हैं।
నా పేరు శ్రీనివాసరావు. నేను Principal District Judge and Session జడ్జిగా పనిచేస్తున్నాను. ఈరోజు Mediation and Conciliation Project Committee New Delhi ఆధ్వర్యంలో ఒక 30 మంది అడ్వకేట్లకి మీడియేషన్ సెంటర్ల మీద, మీడియేషన్ యాక్ట్ల మీద, ఆర్బిట్రేషన్ యాక్ట్ల మీద ఒక 40 గంటలు క్లాసెస్ జరుగుతూ ఉంటాయి. పర్పస్ ఏంటంటే ఈరోజు కోర్టులలో వచ్చే కేసులు చాలా ఉంటున్నాయి. కోర్టులలో కేసులు కంటిన్యూగా ప్రాసెస్తో చేయాలి అంటే దాన్ని డిస్పోజల్ చేయాలి అంటే చాలా కాలం పడుతుంది. ఆ పార్టీ ఇరువర్జుల్లో వచ్చిన పార్టీలను సమన్వయంతో వాళ్ళని ఒక అండర్స్టాండింగ్ తీసుకొని వచ్చే ప్రాసెసే ఈ మీడియేషను. ఈ మీడియేషన్లో అడ్వకేట్స్ రోలు, జడ్జెస్ రోలు రెండూ ఉంటాయి. అడ్వకేట్స్ ఏం చేస్తారంటే ఇద్దరు పార్టీలు యొక్క సపోజ్ ఒక ఫ్యామిలీ మ్యాటర్ ఉంటే భర్తని భార్యని కూర్చోబెట్టి వాళ్ళ యొక్క అసలు రియల్ ప్రాబ్లం ఏంది, వాళ్ళని ప్రాబ్లంలో ఉన్నప్పుడు మనం ఎలాగా వాళ్ళిద్దరినీ ఒక అండర్స్టాండింగ్ తీసుకురావాలనే దాని మీద ఒక క్లాసెస్ జరుగుతున్నాయి. ఈ క్లాసెస్కి అందరూ అటెండ్ అయ్యి ఉన్నారు. ఈరోజు అన్ని జిల్లాలు, ఇది కడప, Kurnool, అలా ఇంకో జిల్లా, ఇంకొక కడప, Kurnool, చిత్తూరు జిల్లాల నుంచి కూడా అడ్వకేట్లు వచ్చున్నారు. ఓకేనండి, ఈ పర్పస్ ఆఫ్ the meeting ఇది, రైట్.
నమస్తే అండి. I'm Secretary, District Legal Services Authority. As per the directions of the Honourable Mediation and Conciliation Project Committee, New Delhi, under the aegis of Honourable State Legal Services Authority, this mediation program is conducting అండి today. As per the instructions of the Honourable Principal District Judge, this program is conducted with the two trainers from Chennai. Master trainers వచ్చారు. ఈ మీడియేషన్ వల్ల ఏంటంటే, ప్రతి case as per the directions of the Honourable High Court ఎంతవరకు ఎన్ని కేసులు వీలైతే అన్ని కేసులు మీడియేషన్ సెంటర్ ద్వారా పరిష్కారం చేయమని చెప్తున్నారు. ఫర్ మీడియేషన్ సెంటర్ ద్వారా పరిష్కారం చేయాలి అంటే ఒక ట్రైనర్ కావాలి, మన మీడియేటర్, ట్రైన్డ్ మీడియేటర్ కావాలి. ఏదన్నా మీడియేటర్ ట్రైన్ కావాలి అని అంటే, ఒక సర్టిఫికేట్ ఇవ్వాలి అంటే ఈ 40 hours training is compulsory. So ఈరోజు Honourable State Legal Services Authority వారి ఆధ్వర్యంలో నామినేటెడ్ అడ్వకేట్స్ను అపాయింట్ చేయడం రావడం జరిగింది. నామినేట్ చేసిన అడ్వకేట్స్ అంతా ఈ పొద్దు పార్టిసిపేట్ చేస్తున్నారు. వీరు 40 అవర్స్ ట్రైనింగ్ ప్రోగ్రాంలో పాల్గొని ట్రైనింగ్ ద్వారా వీళ్ళకు మాస్టర్, వీళ్ళు ట్రైనర్స్ అవుతారు, మీడియేషన్ ట్రైనర్స్ అవుతారు. అప్పుడు వీళ్ళకు కేసెస్ కూడా అలాట్ చేయబడతాయి. ట్రైన్డ్ మీడియేటర్స్ ఎక్కువగా కూడా వాళ్ళు ఏ విధంగా పరిష్కరించాలి, ఇద్దరికి కేసెస్ రెండు వైపులా పరిష్కారం చేసి విన్ విన్ కేసు, ఇద్దరూ గెలిచేటట్లు కేసు పరిష్కారం చేసుకోవాలనే ముఖ్య ఉద్దేశంతో మీడియేషన్ ద్వారా కేసులు తొందరగా, సత్వరంగా కేసులు తొందరగా చేసుకోవాలి, ప్లస్ లెస్ ఎక్స్పెన్సివ్ ద్వారా చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ మీడియేషన్ ప్రోగ్రామ్స్ జరపడం జరిగింది. Thank you.